చూసారు ఎంత ఉందో?
ఎక్కిరిపోతురా రే.
Hello guys, welcome back my channel Balaji vlogger. చలో మనం ఈరోజు ఫిషింగ్కి వచ్చేసాం గాయ్స్, కొరమటల ఫిషింగ్కి వచ్చేసాం. వాన పడ్డది కానీ నైట్ చల్లగా ఉంది, పొద్దున్నే వచ్చేసాం 6 గంటలకి. చూద్దాం మన డానీ బాయ్ వాళ్ళతో వచ్చేసా. ఫ్రీ స్టైల్ ఫిషర్స్ ఎట్లయినా కొట్టాలి ఈరోజు ఫిష్. మనం మీకు చూపిస్తా, మంచి కంటెంట్ ఇద్దామని అనుకుంటున్నా నేను. ఓకే చలో వెళ్ళిపోదాం మనం ఫిషింగ్కి. స్టిక్ తెచ్చేసినాం, చూద్దాం ఏం కొడతామో ఏమో, ఎంత సైజు పడతాయో. చలో let's go to video.
ఇవాళ ఓపెన్ చేశారా కొత్తది, కెనడా నుంచి వచ్చింది.
చెయ్యి.
చూడాలి ఇవాళ ఇది కొడుతుందా, వెళ్తుందా వెళ్ళదా.
మొన్న పోయిన వీడియోలాగా ఇరగొట్టినట్టు దీన్ని కూడా ఇరగొడతా.
ఇవాళ ఇరికితే ఇరుకుతుంది.
వస్తే అప్పుడు ఏం కాదు, వచ్చేస్తాయి. ఇటు అన్న కంపల్సరీ. రైట్. అసలు ఏటీఎం అంటే కరెక్ట్గా కట్టేసేస్తున్నావుగా, ఎక్స్పర్ట్స్ అంతే. ఓ my God,
దొంగ దొంగ ఇది.
అమ్మా ఏంది అంతుంది అది? అనా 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 సూపర్ అనా.
ఈ దొంగ చేపలు ఒడ్లుకుంటే దాంకొని మరీ కొడుతున్నాయి చూడు. ఆగవే, మన దోస్తులకు చూపిద్దాం.
బా ఎంత ఉంటుంది? కేజీన్నర ఉంటుందా?
చూద్దాం, మన వాళ్ళు పెడతారు కామెంట్లు ఎంత ఉందో.
పెట్టిద్దాం. ఏడబడ్డదన్న దీనికి షార్ట్?
పంపలు వేసుకుంది, ఈ ఒంటికే కొట్టిందిరా.
అవును చూసిన ఈడనే, ఇక్కడ దగ్గరకు వచ్చినా కొట్టింది అది, అంత లోపల వదిలేసి.
వేసుకున్నాను చూడు గాలాలు అట్లా వేసుకోవాలి.
ఇది మొత్తానికి సాధించాం పొద్దు పొద్దున్నే. చూసారు ఎంత ఉందో
తిరిగిపోతురా రే.
వచ్చే సైజ్ ఇది. దానికైతే కొట్టేసాం పొద్దు పొద్దున్నే వచ్చేసి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తుంటే ఇట్లాంటి మంచి మంచి కొరమట వీడియోలు అన్నీ వస్తుంటాయి.
బాగా పర్ఫెక్ట్ పడ్డది కదా బ్రో.
కరెక్ట్ పడ్డ నోట్లకి కంట్లోకి.
సూపర్.
అరే ఇంకా తీ అది వదిలేసేయి, ముందు తీసేయి.
కటింగ్
వాడికి పోయి రావాలి బ్యాక్ కాడికి. అది రా, కట్టర్ కావాలి కంపల్సరీ.
నోట్లో చేయబెట్టగాక అస్సలు.
కట్టర్ కంపల్సరీ కావాలిరా.
అన్ని ప్రయోగాలు చేస్తున్నాడు.
ఒకప్పుడు ఇయ్యము అన్నీ వేసుకునే
బాలాజీ తీసుకురా, కట్టర్ తీసుకురా.
అసలు అది పడ్డం చూసినావా, మస్తు పడ్డది పర్ఫెక్ట్.
వదిలేసా కట్టర్ పోయినా.
అంటే రెండు కళ్ళకు రెండు పడ్డది.
రెండు పడ్డాయి. చెప్పులు లేవు, నేను అడగవాలి ఊరు కూడా.
నన్నే మోసం చేద్దామని వచ్చింది. నేను దేని మోసం చేశా, డూప్లికేట్ కప్పేసి. ఏం చేయాలంటే ఇట్లాంటి దూరం చేసుకోవాలన్నమాట. అట్లా గుంతలు వేసుకోవాలి.
దగ్గర వేస్తే ఎగిరి అవతలకే లోపలికి పోతాయి.
చెప్పాను ఒకటి కొడతానని.
అది టీ అయితే నేను లాగుతా. ఏదైనా వస్తుందా అట్లా కనపడతలేదు. ఆహా సరే, ఎందుకు కొట్టినావుగా?
పట్టిన వాటన్నిటిలో ఇదే పెద్దదే.
ఇదే పెద్దది. నేను కొడదాం అనుకున్నాను, ఏం కాదులే.
చలో ఏ సైజ్ ఉంటుందో కామెంట్ చేయండి.
రైట్.
చికెన్ రైట్.
ఈ గుడ్డకి కప్పు వస్తుంది, దీన్ని కొట్టు. ఇది మోసం అన్న, ఇది నీ కప్పుకి బంగారం పెట్టావు.
ఇది ఇది మోసం అంటే మోసం.
చాలా మోసం ఇది, చెబుతున్నా కదా.
నేను కొట్టేవన్నీ అన్న కొట్టింది చూసినా ఇది నాకు.
ఇది సైజు, ఇది మోసం. ఇది నా కప్పు మీద వేసావు, వెనక నుంచి వచ్చి కొడితివి.
నేను జస్ట్ అడిగి చూపిద్దాం అనుకున్నారా?
మోసం ఇది.
అన్న ఇగో ఇప్పుడు మంచి నేను ఇప్పుడు దాకా ఆడేసావు నాన్నేస్తున్నానా?
నా కప్పు మీద వేసాడు, రెండు ఒకటే సమానం వస్తుంది, అది కొట్టి
అది కాదు, ఇది మోసం అంటే అసలు దారుణమైన మోసం ఇది. ఛీ!
నేను మన వాళ్ళకి వేసి చూపిద్దామని వేసాను. జన్మని అందుకుంది చూడండి.
నువ్వు ఇంకెన్ని చెప్పినా వాళ్ళకి.
అరే కట్టరీరా,
అదిగో నీ కాలు కాడుంది. ఛీ! ఇప్పుడు దాకా నేను అట్టే కదా వేసింది.
పక్క పక్కనే వస్తుంది రెండు, నాది కాదనుకుంటే అది దమక్కని కొట్టింది. అది
భలే మింగింది తెలుసు, నోరు కూడా కనపడింది క్లారిటీగా.
ఫస్ట్ వదిలేసింది, మళ్ళీ వచ్చి కొట్టింది. అది వెనక లేచింది, తన్నింది, మళ్ళీ వచ్చి కొట్టింది.
అన్నది వెనకుండేసరికి అన్నదాన్ని పట్టుకుంది.
నాది కొట్టలే అసలు, సమానం
ఇది ఎందుకు బయటకు వచ్చింది ఇది?
ఆయనకి ఇంటికి పోవాలనిపిస్తుంది అంట, అందుకని బయటకు వస్తుంది అది.
సైజులు పడ్డాయి ఈరోజు.
ఇప్పుడు నువ్వు చిక్కుపడ్డా సరే అన్న, నేనే వేస్తా.
హలో గాయస్, ఈరోజు మనకి షికార్ అయిపోయింది గాయస్. మామూలుగా అంటే మామూలు కొట్లే. డానీ బాయ్ ఈరోజు దుమ్ము దులిపేసిండు పెద్ద పెద్ద పీసులు. నేనైతే బోధంగా బుడ్డ స్టిక్ ఒకటి వేసుకొని ఇటంతా తర్వాత చూద్దాం. ఒక పీస్ అయితే తీయగలిగాను కానీ ఇంకా పెద్ద పీసులు రెండు బోధంగినా. ఇగో ఎంతెంత కామెంట్ చేసేది. అబ్బా ఇంటలేవుగా బిడ్డలు, ఎవడు తినమన్నాడు కప్ప, మోసపోయావుగా కప్ప తిని. చూసావా ఎట్టెంత ఎంత ఉన్నాయో కామెంట్ చేసాను ఫ్రెండ్స్, ఎంత ఉన్నాయి ఇవి. అస్సలు ఇంటలేదు ఇది దొంగ. చలో కొత్తగా వచ్చినట్టు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టేసేయండి. నెక్స్ట్ మంచి వీడియో పెడదాం. ఈసారి ఎక్కువ దీనికి ట్రై చేద్దాం. కురమటలు మంచి స్టిక్ ఒకటి తెస్తా డానీ పైన అడిగి ఈసారి. చలో, thank you for watching.